నాలుగవ అధ్యాయము. మరణపు లోయలో దేవుడు నీతో ఉండును. మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండగా యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు అని అడిగాను. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదకొండు పదిహేను వచనములు. మరియా ఎందుకు ఏడ్చుచుండెనో యేసుకు తెలియను. కానీ ఆయన ఆమెను, మనము మన బిడ్డను అడిగినట్లు నీవు ఏడవలసిన అవసరమేమిటి అని అడుగుచున్నట్లుగా నేను అనుకొనుచున్నాను. యేసు ప్రభు మనకు దగ్గర ఉండగా మనకు ఏడవలసిన అవసరం లేదు. లాజరు సమాధి యొద్ద యేసు ప్రభు కూడా ఏడ్చాడు. లాజరు మరణం నుండి లేపబడునని ఆయనకు తెలియను. కానీ పాపం వలన మానవజాతికి వచ్చిన భయంకరమైన స్థితి చూచి ఆయన ఏడ్చాడు. కానీ యేసు ప్రభు సమాధి నుండి లేచినప్పటి నుండి మరణము తన ముళ్ళుని పోగొట్టుకొనినది. నా చిన్నతనంలో ఒక తల్లి తన మరణించిన బిడ్డల గురించి ఏడ్చే విషయము నా జ్ఞాపకాలలో తేటగా ఉండిపోయినది. నేను పెరిగిన ఊరిలో ఒక పేద స్త్రీ ఉండేది. ఆమె ఇల్లు ఒకసారి పెద్ద వర్షాల వలన కూలిపోయెను. ఆ ప్రమాదంలో యవ్వనంలో ప్రవేశిస్తున్న ఆమె ఇద్దరు కుమారులు చనిపోయారు. మేము ఆ కూలిన ఇంటి ప్రక్కగా మా బడికి వెళ్తూ వారి నిద్ర నుండి ఇంకా ఎప్పటికీ లేవని ఆ అబ్బాయిల శరీరములు ఆ ఉదయం చూచాము. ఆ కల్లోలమైపోయిన తల్లి పిచ్చిదానిలా దుఃఖంతోనూ విచారంతోనూ వారిని నిద్రలేపుతున్నట్లు పిలుచుచుండెను. కానీ ప్రయోజనం లేదు. వారు చనిపోయారని ఆమెకు తెలియను. అక్కడ దారిన పోతూ చూసిన వారందరూ కంట తడిపెట్టారు. ఆ విధంగా ఆశలన్నీ పోగొట్టుకున్న అటువంటి తల్లులను కూడా దేవుడు పట్టించుకొనును. ఆ మధ్యకాలంలో ఒక జాతీయ సెలవు రోజున ఒక భయంకరమైన భూకంపం గుజరాత్లో పట్టణాలను నాశనం చేసినది. ఆ ప్రదేశాలలో ఎటువంటి దుఃఖం ఉండి ఉండవచ్చును? క్షణాల్లో ఎందరు అనాథలుగా మరియు ఇళ్ళు లేని వారిగా మారిపోయి ఉందురు. భూకంపాలు దేవుని శిక్ష కానక్కర్లేదు. యేసు ప్రభు కాలంలో సిలోయములో గోపురము పడి కొందరు మరణించినప్పుడు మరణించిన వారు ఇతరుల కంటే పాపులు కారని ఆయన చెప్పెను. చివరి దినాల్లో యుద్ధములు, కరువులు మరియు భూకంపాలు వచ్చునని ఆయన మనల్ని హెచ్చరించెను. కనుక భూకంపాలు కేవలం మన ప్రభువు రాక దగ్గరయిందని మాత్రము జ్ఞాపకం చేయుచున్నవి. మనము మారుమనసు పొంది సిద్ధముగా ఉండి ప్రార్థించవలసి ఉన్నది. విగ్రహారాధనలో లోతుగా మునిగిపోయిన మన దేశము ఎడల దేవుడు కనికరము చూపాలని భారతదేశం గురించి మనం పట్టుదలతో ప్రార్థించవలెను. యేసుప్రభు క్రూరంగా సెలువు వేయబడినప్పుడు యేసును ప్రేమించిన అందరి వలనే మగ్దలేనే మరియ కూడా బాధపడింది. సబ్బాతు దినము తరువాత ఆదివారం తెల్లవారుజామున యేసుప్రభు యొక్క శరీరమును చూచుటకును, సుగంధ ద్రవ్యములు పూయుటకును, సమాధి యొద్ద ఏడ్చుటకును ఆమె వెళ్ళెను. మన విచారం పోవడానికి ఒక మార్గము ఏడ్చుట. మన కన్నీళ్లను మనము ఆపకూడదు. పునరుత్థానుడైన తరువాత ప్రభువును మొదట చూచినది మగ్దలేనే మరియా. ఆమె యేసు ప్రభువుని గుర్తించినప్పుడు మరియు ఆయన ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె ఎంతగా పులకరించిపోయి ఉండును. దాని తరువాత ఆమెకు ఇంకా విచారంతో కూడిన కన్నీళ్లు లేవు. అప్పుడు యేసు ప్రభువు ఆమెను వెళ్ళి తన శిష్యులకు ఆయన జీవించి ఉన్నానని మరియు వారిని కూడా కలుసుకుందునని చెప్పుమని చెప్పెను.
ఇదంతా జరిగిన తరువాత కూడా మరియా ఆది సంఘంలో ఎప్పుడూ ఉన్నట్లే వినయము కలిగిన సాధారణమైన సహోదరిగానే కొనసాగినది. మరణించి తిరిగి లేచిన యేసు ప్రభువును మొదటిగా చూచిన దానిగా ఆమెను ఆమె హెచ్చించుకోలేదు. ఆమె వెనుక మరుగుగానే ఉండిపోయినది. సంఘంలో బహిరంగ పరిచర్యకు ఒకనాడు భయపడి పారిపోయిన అపోస్తలులను దేవుడు తర్వాత వాడుకొనెను. మగ్దలేనే మరియా మన సహోదరులకు ఎటువంటి మాదిరి అయి ఉన్నది? దేవుడు మనకు ఆశ్చర్యకరమైన ప్రత్యక్షతను ఇచ్చిన ఆయన మరియు ఆయన సంఘము ఆ మహిమ అంతయు పొందవలెను. ప్రియమైన సహోదరి, నీ విచారంలో లాజరు సమాధి యొద్ద ఏడ్చిన యేసు ప్రభువుని జ్ఞాపకం తెచ్చుకో. ఏడ్చిన మరియను జ్ఞాపకం చేసుకో. మన ఆత్మీయులు ప్రేమించిన వారు ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు దుఃఖించుట సరి అయినదే. అటువంటి బాధాపూరిత విచారమును అధిగమించుటకు మనకు కొంతకాలం పట్టును. కానీ మనము దేవునిని ఎరుగని ఈ లోకపు ప్రజల వలె దుఃఖపడకూడదు. అరచుట మరియు ప్రలాపించుట, దేవునికి అవమాన అవమానము తెచ్చే మాటలు పలుకుట మరియు దేవుణ్ణి ప్రశ్నించుట ఎటువంటి సమయంలోనూ మన మధ్యలో ఉండకూడదు. సమాధి కార్యక్రమంలో కొందరు దేవుని శాపనార్థాలు పెట్టుట నేను వినినప్పుడు నాకు అక్కడి నుండి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మనకు భవిష్యత్తును గురించి జీవము గల నిరీక్షణ ఉన్నదని క్రైస్తవేతరులు తెలుసుకొనవలెను. ప్రభువునందు నిద్రించిన వారు వెంటనే ప్రభు సన్నిధికి వెళ్ళుదురు. యేసు ప్రభు మరణం నుండి తిరిగి లేచెను. కాబట్టి మనకు భవిష్యత్తును గురించి మహిమతో కూడిన నిరీక్షణ ఉన్నది. కొన్నిసార్లు మనల్ని విడిచి వెళ్ళిపోయిన ఆత్మీయులు శాశ్వతంగా నశించిపోయారా లేదా అనే క్లిష్టమైన ప్రశ్న మనల్ని తొలిచివేస్తుంటుంది. మనము ఈ ప్రశ్నను చివరకు ప్రభువుకు విడిచిపెట్టవలెను. రహస్య విషయములు ప్రభువుకు చెందినవి. ఆ ప్రశ్నకు ఏ మానవమాత్రుడు జవాబివ్వలేడు. అటువంటి ప్రశ్నలకు జవాబుల కొరకు ఎప్పుడు సోది చెప్పేవారి యొద్దకు లేక చివరికి ప్రవక్తలని చెప్పుకునే వారి యొద్దకు కూడా వెళ్ళవద్దు. అటువంటి పనులెప్పుడూ చేయవద్దని ప్రభువు మనకు హెచ్చరించాడు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయం పది నుంచి పన్నెండు వచనములు. మన బాధను జయించుటకు దేవుడే మనకు సహాయము చేయగలడు. నిరుత్సాహమనే జిగుట జిగట గుంటలో పడిపోకుండునట్లు జాగ్రత్త పడుము. అది నీకు ఉద్రేకములలో మానసికంగా మరియు ఆత్మీయంగా హాని చేయును. నీ అనుమానపు ఊహలతో ఇతరులకు కూడా నీవు అభ్యంతరముగా తయారవ్వవచ్చును. నీవు ప్రేమించిన వ్యక్తిని నీవు పరలోకంలో కలుసుకొనవచ్చును మరియు నీవు వ్యర్థపుచ్చిన కాలమును గురించి విచారించవలసి వచ్చును. ఎందుకంటే ఆ కాలమంతా నీవు దేవునితో గడిపి ఉండవలసి ఉన్నది. మనము విడిచిపోయిన ప్రియులను గురించి దుఃఖించున్నప్పుడు మనము ఆదరణ పొందుటకు మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఒక మంచి అధ్యాయము. మొదటి తెస్సలోనికీయుల పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వచనములు.
మనము ఇతరుల వలె ఎందుకు బాధపడకూడదో తెలియచేయు ఇంకొక భాగము. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. యేసు పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎప్పటికీ చనిపోడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో అని చెప్పెను. తిరిగి లేచిన యేసు ప్రభు యోహానుతో, భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ప్రకటన ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అనెను. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను, నీవు నాకు తోడై ఉందువు. కీర్తన ఇరవై మూడవ అధ్యాయం నాలుగో వచనం. చివరకు మరణము కూడా దేవుని ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేదని రోమా ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిది చెప్తుంది. ప్రియమైన తల్లి, నీవు నీకంటే ముందుగా పరలోకము చేరిన నీ బిడ్డలలో ఒక బిడ్డను గురించి ఏడుస్తూ ఉండవచ్చును. కానీ ఈ రోజున అతడు అన్ని అవలక్షణములకు అతీతముగా మరియు యేసు ప్రభు మరియు దేవదూతల సాన్నిహిత్యములో ఎంతగా సంతోషంగా ఉన్నారో ఆలోచించండి. నీ బిడ్డ నీకు ఒక రోజున స్వాగతం పలుకుటకు అక్కడ ఎదురుచూస్తున్నాడు. కనుక ఇంక ఏడవకు. ప్రభువుతో ఉండుటకు వెళ్ళిన ఒక దేవుని బిడ్డ ఈ లోకంలో తనకు ప్రియులైన వారితో మాట్లాడే పద్యము ఒకటి ఉన్నది. నేనెక్కడికి వెళ్ళానో నీవు చూడగలిగినట్లయితే, నేనెక్కడున్నానో నీవిప్పుడు చూడగలిగినట్లయితే, ఈ ప్రదేశం యొక్క సౌందర్యము మరియు నీవు నీ నీవు ఇంటికి చేరావని, రక్షకుని ముఖము చూచుచున్నావని తెలుసుకునుట, శాంతితో జీవించుట మరియు భయమేమీ లేకుండుట సరిపోల్చలేని ఎంత సంతోషం. అక్కడ భూలోకంలో నీవు నన్ను పోగొట్టుకున్నావు, అయితే అక్కడ నేనుండాలని నీవు కోరుకొనలేదు. నేనెక్కడికి వచ్చానో నీవు చూడగలిగినట్లయితే, నాతో కూడా నీవు వచ్చినట్లే వచ్చినట్లయితే నేను ఒంటరిగా రాలేదు, రక్షకుడు నాతో వచ్చెను. రక్షకుడు నాతో నా ప్రక్కనే ప్రయాణ ప్రయాణించి నా చేతిని పట్టుకొనెను. నన్ను ఆయన ఇంటిలోనికే తీసుకుని వచ్చెను. ఇది గొప్పది మరియు మహిమగలదైన ప్రదేశం. నేనెక్కడున్నానో నీవు చూడగలిగినట్లయితే మరియు నేను చూచిన వాటిని నీవు చూడగలిగినట్లయితే, నీకు ఎప్పుడు ఏ భయము ఉండదు, లేక ఎప్పుడూ ఒంటరిగా ఉన్నట్లు భావించవు. దేవుని సంరక్షణ చూచి నీవు ఆశ్చర్యపోవుదువు. ప్రతి జీవిపై ఆయన చేయి, మన ప్రతి శ్రమలో ఆయన నిజంగా సంరక్షించి భరించుటను నీవు గ్రహించెదవు. నేనెక్కడున్నానో నీవు చూడగలిగినట్లయితే దేవుడెప్పుడు దగ్గరగా ఉండుటను, అందరూ ఇక్కడకు చేరు మార్గమును తెలుసుకోవాలనే ఆయన ఆశను నీవు చూచెదవు. ఒకరు తప్పిపోయినప్పుడు ఆయన బాధను నీవు చూచెదవు. ఆయన హృదయం బాధతో నిండిపోవును. మరియు ఒకడు చివరకు తిరిగి ఇంటికి చేరినప్పుడు ఆయన సంతోషమును నీవు చూడగలవు. నేనెక్కడున్నానో నీవు చూడగలిగినట్లయితే, నాతో పాటు కొంతకాలం ఇక్కడే ఉండినట్లయితే, నిత్యత్వంలో ఉండుటకు దేవుడు చేసిన వాటిని పంచుకొనగలిగినట్లయితే, ఒకసారి పరలోకపు ఆనందమును నీవు ఎరిగినట్లయితే నీవు ఎప్పటికీ విడిచి వెళ్ళుటకు కోరుకొనవు. ఒకసారి పరలోకం నీ గృహము అయినట్లయితే నీవింకెప్పుడూ భూమిపై ఉండిన త్రోవలలో నడుచుటకు ఇష్టపడకపోవుదువు. నేనెక్కడ ఉన్నానో నీవు చూడగలిగినట్లయితే మనం ఒక రోజున కలుసుకుందుమని, నేను నీ నుండి ఇప్పుడు వేరైనా నేను చాలా దగ్గరలోనే ఉన్నానని నీవు తెలుసుకుని ఉందువు. ఇప్పుడు నేను ఆయనతో ఇంట నుండి అన్ని విషయములలో భద్రంగా ఉండి నేను ఇక్కడ పరలోక ద్వారము యొద్ద ఒక మంచి రోజున నీకు శుభమని చెప్పుటకు వేచి ఉన్నాను. అజ్ఞాత రచయిత. క్రైస్తవులుగా మనకెంత గొప్ప నిరీక్షణ ఉన్నది! ఆమేన్.